హాయ్, హలో, నమస్తే అందరికీ. Welcome to my channel Gana stories world. ఇప్పుడు మనం చెప్పుకోబోతున్న స్టోరీ శ్రీవల్లి ఎపిసోడ్ 37. సుధీర్ ప్రసన్న పెట్టిన ముద్దు గురించే మాట్లాడుతూ ఉంటే ప్రసన్నకి ఎక్కడ లేని సిగ్గు వచ్చేసి, ఓయ్ నేను పెట్టింది ఒకసారి మాత్రమే అయితే నువ్వు నన్ను 100 సార్లు గుచ్చి గుచ్చి అడిగి చంపుతున్నావు పో, అసలు నీతో మాట్లాడాలి అంటే సిగ్గేస్తుంది బాబు నాకు అంది ప్రసన్న నవ్వుతూ. అరే పెట్టింది నువ్వే కదా, నేనేదో పెట్టినట్టు మాట్లాడుతున్నావు. అదే ముద్దు నేను పెట్టేదుంటే ఇప్పుడు ఎంత రాద్ధాంతం చేసేదానివే నువ్వు, ఒకసారి ఆలోచించు అన్నాడు సుధీర్. ఆ మాటకి ప్రసన్న సైలెంట్గా ఉండడంతో, కదా నేను అదే ముద్దు పెట్టుంటే ఇప్పటికీ నన్ను ఎంతలా కొట్టి తిట్టేదానివే రాక్షసి, నీకో న్యాయం నాకో న్యాయమా? ఖచ్చితంగా నీ ముద్దు నీకు ఇచ్చే తీరాలి. త్వరలో కలవడానికి రెడీగా ఉండు, అలాగే నా ముద్దుని కూడా తీసుకోవడానికి రెడీగా ఉండు బేబీ. ఇప్పుడు మాత్రం మన ముద్దుని తలుచుకుంటూ రెస్ట్ తీసుకో, బాయ్ అని సుధీర్ నవ్వుకుంటూ ఫోన్ పెట్టేశాడు. అతడి మాటలకి ప్రసన్నకి సిగ్గు ముంచుకొస్తూ ఉంటే నవ్వుకుంటూ పిల్లో ఆమె మొహం పైన పెట్టుకుంది. ఇక ధీరజ్ చెల్లికి మంచి సంబంధం కుదిరినందుకు చాలా హ్యాపీగా ఉన్నాడు. ధీరజ్ మొహంలో సంతోషం తెలుస్తూ ఉంటే, ఏంటో మా వారి వల్ల చాలా సంతోషంగా ఉన్నారు అంటుంది వల్లి ధీరజ్ని హత్తుకొని. ప్రసన్నకి చాలా మంచి సంబంధం వచ్చింది వల్లి. సుధీర్ చాలా మంచివాడు. ఇంతకుముందు కూడా నాకు క్యాజువల్గా తెలుసు, కానీ ఇప్పుడు తన గురించి మొత్తం కనుక్కున్నాను. చాలా బాగా చూసుకుంటాడు. పైగా ప్రసన్నని ప్రేమిస్తున్నాడు కదా. అలాంటి వాడు ప్రసన్నకి దొరికినందుకు నాకు చాలా హ్యాపీగా ఉందే అన్నాడు ధీరజ్ భార్యని పట్టుకొని. ఇంకేంటి, హ్యాపీగా ఉండాలి మరి. ప్రసన్న పెళ్ళి ధూమ్ధామ్గా చేసేయాలి, ఓకేనా అంది వల్లి. అలాగే అని ఇక ఆ రోజు నుండి వారం రోజుల తర్వాత సుధీర్ ప్రసన్న జాతకాలు చూపించడంతో 10 రోజుల్లో ఎంగేజ్మెంట్కి ముహూర్తం ఉందని పంతులు గారు చెప్తారు. ఇక ఎంగేజ్మెంట్కి అదే ముహూర్తం ఖాయం చేసుకొని పెళ్ళికి మాత్రం ఒక నెల తర్వాత ముహూర్తం పెట్టుకుంటారు. ఇక అంత త్వరగా పెళ్ళి పెట్టుకునేసరికి సుధీర్ బాబు మొహం వెలిగిపోతూ ఉంటుంది. ఇక ఆ రోజే అందరి పర్మిషన్ తీసుకొని ప్రసన్నని బయటికి తీసుకువెళ్తాడు బాబు. ఇక వీళ్ళందరూ ఎవరి ఇళ్లల్లోకి వాళ్ళు వెళ్ళిపోతే సుధీర్ మాత్రం బయటకి ఎక్కడికి తీసుకువెళ్లకుండా ప్రసన్నని తన ఆఫీస్కి తీసుకువెళ్తాడు. అతడి క్యాబిన్కి తీసుకువెళ్ళి తన పర్సనల్ రూమ్లో కూర్చోబెట్టి ప్రసన్న కోసం జ్యూస్ తెప్పించి ఆమె చేతికి గ్లాస్ ఇచ్చి, ఇప్పుడు చెప్పు, మన సెకండ్ కిస్ ఎప్పుడు ప్లాన్ చేశావు అని అడిగాడు.
అంతే, దెబ్బకు జ్యూస్ తాగుతున్న ప్రసన్నకి పొలమారి సుధీర్ని కోపంగా చూస్తూ ఉంటుంది. అరే ఎందుకు అంత కంగారు పడుతున్నావే? మనం నెక్స్ట్ టైం కలిసినప్పుడు మన సెకండ్ కిస్ ప్లాన్ చేస్తా అని చెప్పాను కదా, అయినా ఇంతెందుకు భయపడుతున్నావు అని ఆమె మీద పడ్డ జ్యూస్ టిష్యూతో తుడిచి జ్యూస్ అంటుకున్న ఆమె పెదాలని చక్కగా అందుకున్నాడు సుధీర్ బాబు. ఆమె పెదాలకు అంటుకున్న జ్యూస్తో పాటు ఆమె పెదాల మధురిమ కూడా అతడికి నచ్చడంతో గంటసేపు ఆమె పెదాలను వదలలేకపోయాడు. కాబోయే భర్త ఇస్తున్న ముద్దుకి ప్రసన్న కూడా ఇష్టంగా సహకరించింది. ఇద్దరు ముద్దులోకంలో గంటసేపు మునిగి ఆ తర్వాత ఈ లోకంలోకి వచ్చి, సిగ్గుందా, ఇంకా ఎంతసేపు పెట్టుకుంటావురా అని సుధీర్ని పక్కకి నెట్టేసింది ప్రసన్న. హహా, చెప్పా కదా ఇంత టేస్ట్గా ఉంటాయని తెలియదు నాకు, లేకపోతే ఆ రోజు నీకు ముద్దు పెట్టేసేవాడిని అని ప్రసన్నని హత్తుకొని వాళ్ళిద్దరి కోసం అక్కడే భోజనాలు ఏర్పాటు చేశాడు. ఇక కాబోయే పెళ్లి కొడుకు పెళ్లి కూతురు ఒకరి ఇష్టాలను ఒకరు తెలుసుకుంటూ హ్యాపీగా సాయంత్రం వరకు అక్కడే గడిపేశారు. 10 రోజుల్లో ఎంగేజ్మెంట్ ఉండడంతో మళ్ళీ పెద్ద కోడలు బాధ్యత నెత్తి మీద వేసుకొని ప్రసన్నకి కావాల్సినవన్నీ షాపింగ్ తనే చేసేసింది. ఇక ఇంట్లో పనులకి పని వాళ్ళని పెట్టేశాడు ధీరజ్. ఇక ఎంగేజ్మెంట్ కూడా ధీరజ్ వాళ్ళ ఇంట్లో గ్రాండ్గా ఏర్పాటు చేశారు. అరవింద్ గారి ఫ్యామిలీని అలాగే బిజినెస్ ఫీల్డ్లో అలాగే వాళ్ళ బంధువులందరినీ కూడా పిలిపించారు ఎంగేజ్మెంట్కి. అలా ఎంగేజ్మెంట్ కూడా కాస్త గ్రాండ్గానే చేశాడు ధీరజ్ బాబు చెల్లి కోసం. సుధీర్ ప్రసన్న ఎంగేజ్మెంట్ జరిగాక నెల రోజుల్లోనే పెళ్లి ఉండడంతో అటు ఆఫీస్ పనులు ఇటు పెళ్లి పనులు చూసుకుంటూ ఉన్నాడు ధీరజ్ బాబు. ఆఫీస్ వర్క్ కష్టమవుతుందని వల్లి కూడా హెల్ప్ చేయడం మొదలుపెట్టింది ధీరజ్కి ఆఫీస్ వర్క్లో. ఇక విరాజ్ బాబు కూడా ఓ చేయి వేశాడు చెల్లి పెళ్లి పనుల్లో. ఒక్కతే అమ్మాయి కదా ధీరజ్ పెళ్లి ఒకటే అమ్మాయి కదా, ధీరజ్ పెళ్లి కన్నా చాలా గ్రాండ్గా చేయాలి అనేసి ఊరందరికీ కార్డులు పంచి ఎక్కడెక్కడ ఉన్న బంధువులందరికీ కబురు పంపించారు. అలా చూడగా చూడగా పెళ్లి దగ్గరికి రానే వచ్చేసింది. ముందు మెహందీ సంగీత్ అన్నీ చేసేసి ఇక పెళ్లి మాత్రం గ్రాండ్గా ఫంక్షన్ హాల్లో ఏర్పాటు చేశారు. వారం రోజుల ముందు నుండే ప్రసన్నని పెళ్లి కూతురుగా చేస్తూ ఉంటే ఇంట్లో ఉన్న ఒక్క అమ్మాయి కదా ఇక అత్తారింటికి వెళ్ళిపోతుందని అందరికీ మొహాల్లో బాధ వచ్చి చేరుతుంది. తన పెళ్ళి అవుతుందని సంతోషంగా ఉన్నా కూడా పెళ్ళి అయితే తను అత్తగారింటికి వెళ్ళిపోతుంది అని చాలా బాధగా అనిపిస్తుంది అందరికీ. పైగా వల్లితో అయితే చాలా క్లోజ్గా ఉంటుంది. మళ్ళీ వల్లి ధీరజ్ నిజంగా వాళ్ళ పిల్లలులాగే చూసుకుంటారు ప్రసన్న అలాగే విరాజ్ని. ఎటు వెళ్ళినా ప్రసన్న వల్లీనే కలిసి వెళ్ళడం, షాపింగ్ అంటే చాలు ఇద్దరే వెళ్ళి రావడం. అలా పెళ్లి షాపింగ్ కూడా ప్రసన్న కోసం వల్లీనే చేసేసింది. పెళ్లి కూతుర్ని కూడా దగ్గరుండి వల్లీనే రెడీ చేస్తుంది ప్రసన్నని. అలా పెళ్లి రోజు అందరూ రెడీ అయి ఫంక్షన్ హాల్కి వెళ్ళాక ముహూర్తం సమయానికి సుధీర్ ప్రసన్న మెడలో మూడు ముళ్ళు వేసి తన భార్యగా చేసుకున్నాడు. ఇక పెళ్లికి వచ్చిన బంధువులందరికీ ప్రమీల, జగన్నాథ్ గారు, అనిల్, సుభద్ర గారు మర్యాదలు చేస్తూ ఉన్నారు. ఇక పెళ్లి కార్యక్రమాలు అన్నీ ముగిశాక అప్పగింతల అప్పుడు అందరికన్నా వల్లీనే పట్టుకొని ఎక్కువగా ఏడుస్తుంది ప్రసన్న. సుభద్ర గారి కన్నా వల్లీనే ఎక్కువ ఏడుస్తూ ఉంటుంది ప్రసన్న వెళ్తూ ఉన్నందుకు. వదిన ఆడపడుచు బంధాన్ని చూసి అందరూ అక్కడ నిజంగా మెచ్చుకున్నారు. వాళ్ళిద్దరినీ ఇంత బాగా ఉంటారా వదిన ఆడపడుచు కూడా అని. ఇక ధీరజ్ విరాజ్ దగ్గర ఉండి చెల్లిని బావగారి చేతిలో పెట్టి చెల్లి జాగ్రత్త అని గట్టిగా చెప్పారు. సుధీర్ ప్రసన్న చుట్టూ చేయి వేసి తను ఇప్పుడు నా భార్య, తనకి ఏ కష్టం రాకుండా చూసుకుంటాను అని అందరికీ హామీ ఇచ్చేశాడు. సుధీర్ వాళ్ళు ఏమీ అడగకపోయినా కూడా ధీరజ్ చెల్లికి చాలా మొత్తంలోనే కట్నం, అలాగే తన పేరు మీద కొన్ని ప్రాపర్టీస్ కూడా రాసి ఇచ్చేశాడు. చెల్లికి చెందాల్సినవన్నీ తనకే అని. సుధీర్ ఎంత వద్దు అన్నా కూడా ధీరజ్ వినిపించుకోలేదు. మేము ఇవ్వాల్సినవి నా చెల్లికి ఇచ్చే తీరతాను అని ప్రసన్నకి చెందాల్సినవన్నీ తనకు ఇచ్చేశాడు. ఇక ప్రసన్న అనిల్ సుభద్ర గారిని హత్తుకొని చాలాసేపు ఏడ్చి వెళ్ళొస్తానమ్మా నాన్న అని చెప్పి అలాగే ధీరజ్ వల్లిని కూడా హత్తుకొని ఏడుస్తుంది. చివరగా విరాజ్ని హత్తుకొని నన్ను మర్చిపోకండి, వెళ్తున్నాను అని వారానికి ఒకసారి రావాలి మీరందరూ నా దగ్గరికి అని చెప్తుంది. నువ్వు అలాంటి భయాలు ఇవి పెట్టుకోకు ప్రసన్న, మేము ఖచ్చితంగా నీ దగ్గరికి వస్తాము ప్రతి వారం, ఓకేనా అని చెప్పి ఇక సుధీర్ జగన్నాథ్ ప్రమీల గారితో ప్రసన్నని అత్తవారింటికి పంపిస్తారు. ప్రసన్న వెళ్ళిపోయాక కూడా వల్లి ధీరజ్ని పట్టుకొని ఏడుస్తూ ఉంటుంది. వల్లి అంతలా ఏడవడంతో నిజంగా వాళ్ళ బాండింగ్కి అందరూ మెచ్చుకుంటారు. ఇక ఇంద్రాణి మన్విత జరిగేదంతా చూస్తూ పెళ్లి తతంగాలు అన్నీ ముగిశాక అందరూ ఇళ్ళకి చేరి ఫ్రెష్ అయి కూర్చుంటారు. కానీ అందరూ బాధగా ఉంటారు. ఎందుకంటే ఆ ఇంట్లో ఎక్కువగా వినిపించే గొంతు ప్రసన్నది మాత్రమే. తనే అల్లరి అల్లరి చేస్తూ ఉంటుంది. లేచిన దగ్గర నుండి ఇప్పుడు పెళ్లి చేసి అత్తగారింటికి వెళ్ళే అంత పెద్దది అయిపోయిందా నా కూతురు ఇప్పుడే అనుకుంటూ ఉంటారు అనిల్ గారు.
ఇక అరవింద్ గారి ఫ్యామిలీ కూడా ధీరజ్ వాళ్ళతోనే వాళ్ళ ఇంటికి వచ్చి వాళ్ళకి జాగ్రత్తలు చెప్పి వాళ్ళ ఇంటికి వాళ్ళు వెళ్ళిపోయారు. నెక్స్ట్ డే సుధీర్ వాళ్ళ ఇంట్లో రిసెప్షన్ ఏర్పాటు చేయడంతో ఇక వీళ్ళందరూ వెళ్ళి రిసెప్షన్కి అటెండ్ అయ్యి ప్రసన్నకి చాలా జాగ్రత్తలు చెప్పి వాళ్ళకి వాళ్ళ ఇంట్లోనే ఫస్ట్ నైట్ అరేంజ్మెంట్స్ అన్నీ చేసేసి వచ్చేస్తారు. ఇక సుధీర్ బాబు ప్రేమించిన అమ్మాయిని అందరినీ ఒప్పించి పెళ్లి చేసుకొని అతడి పెళ్లి రిసెప్షన్ అంగరంగ వైభవంగా జరిగిన తర్వాత తన భార్యని అతడిలో కలుపుకొని అతడి సొంతం చేసుకుంటాడు. ఇక అలా సుధీర్ ప్రసన్నల వైవాహిక బంధం కూడా చాలా సంతోషంగా మొదలు అవుతుంది. ప్రసన్నకి కూడా పెళ్ళి అయ్యే ముందే వల్లి చక్కగా అన్ని పనులు నేర్పించడంతో అత్తవారింట్లో చిన్న చిన్న పనులు చేస్తూ మంచి ఇల్లాలిగా పేరు తెచ్చుకుంటుంది ప్రసన్న. ఇంకా ఉంది. మీకు నా స్టోరీస్ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఛానల్ని తప్పకుండా కొత్త వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe my channel Gana stories world. Thanks for watching my video. Bye bye. Please like, share and subscribe.